Pahalgam ఉగ్రమూకల దాడిలో అసువులు బాసిన సోదరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మనం ఆశిద్దాం. ఇలాంటి ఘటనలకి జవాబుగా మన ఆర్మీ చేసిన సర్జికల్ స్ట్రైక్స్ వలన ఈ ఉన్మాదులకి బుద్ధి వస్తుందేమో అని ఆశించాం. కానీ వీళ్ళు అసలు మనుషులైతే కదా మార్పు రావటానికి. పహల్గాంలో ఒక్కొక్కరిని వీరు ముస్లిం కాదు అని నిర్ధారించుకొని చంపారంటే ఈ ఉన్మాదం ఎక్కడి నుండి వస్తుంది, వీళ్ళకి ప్రోత్సాహం ఎవడిస్తున్నాడో మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏప్రిల్ 16న ఇస్లామాబాద్లో జరిగిన కాంక్లేవ్లో పాకిస్తాన్ జనరల్ అసీం మునీర్ ఏం మాట్లాడాడో చూసాం. ఇటువంటి వారి ఆలోచనలు ఎలా ఉంటాయో మనందరికీ అర్థమైంది. వాళ్ళ తాతల్ని తండ్రుల్ని గుర్తు చేసుకుంటూ హిందువులు వేరు, మనం వేరు, హిందువుల సంస్కృతి వేరు, మన సంస్కృతి వేరు, వాళ్ళ వేషభాషలు వేరు, మన వేషభాషలు వేరు, అందుకే రెండు దేశాల సిద్ధాంతంతో మనం విడిపోయాం, హిందువులకి మనకి ఎప్పటికీ పడదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని అక్కడ కమ్యూనిటీలో విషం చిమ్మిన జనరల్ అసీం మునీర్ని మనం చూసాం. హిందువుల సంస్కృతి వేషభాషలు పాకిస్తాన్ వాళ్ళకంటే వేరంట, అందుకని మన మీద వీడు దాడులు చేస్తారంట. మరి క్రిస్టియన్స్, జ్యూస్ వీళ్ళ సంస్కృతులు వేషభాషలు కూడా వేరే కదా, అందుకని అమెరికా, రష్యా, చైనా, ఇజ్రాయెల్ అన్ని దేశాల మీద దాడులు చేస్తావా? అంతెందుకు, ముస్లిం దేశాలైన ఇరాన్, సౌదీ, ఖతార్, ఇండోనేషియా ఇంకా సౌత్ ఆఫ్రికా దేశాల్లో కూడా సంస్కృతి వేషభాషలు వేరుగానే ఉంటాయి కదా, అందుకని నువ్వు వెళ్ళి అందరి మీద దాడులు చేసి అందరినీ పొట్టన పెట్టుకుంటావా? ఏంటి లాజిక్? మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు, మన వాళ్ళే ఇంకా కన్ఫ్యూజన్లో కొట్టుమిట్టాడుతున్నారు. నిజమేంటంటే ఈ పాకిస్తాన్ వాళ్ళది ఇస్లాం మీద ప్రేమ కాదు, ప్రజల మీద కరుణ కాదు. ప్రజల మీద ప్రేమున్నోడు ఎవడైనా వాళ్ళ బ్రతుకుల్ని మార్చి వారికి ప్రశాంతమైన చక్కని సమాజాన్ని ఇస్తాడు. కానీ వీళ్ళు జనాల్ని మభ్యపెట్టడానికి, కొంతమంది మూర్ఖుల్ని వాళ్ళ మాటలు నమ్మేటట్లు చేయటానికి మాత్రమే మతాన్ని, టెర్రరిజంని వాడుకుంటున్నారు. ఇది అర్థం చేసుకుంటే వీళ్ళ ఆలోచనలు మనకు అర్థమవుతాయి. మనం గమనించాల్సింది ఏంటంటే అర్ధరహితమైన పాకిస్తాన్ వాడి చేష్టలకి, ఆలోచనలకి బాకాలు ఊదేవాళ్ళు, సన్నాయి నొక్కులు నొక్కేవాళ్ళు ఇక్కడ ఎక్కువైపోయారు. ఇంత జరుగుతున్నా వీళ్ళకి అర్థం కావట్లేదు. మంచితనం అనే ముసుగేసుకొని మంచికి చెడుకి తేడా తెలియకుండా బ్రతికేస్తుంటారు. ఇంకా ఏదైనా నీ దాకా వస్తే కానీ నీకు అర్థం కాదా? నీ చుట్టూ జరిగేది నీకు నిజంగానే తెలియట్లేదా? ఇంకా సన్నాయి నొక్కులు నొక్కే మూర్ఖులు ఇప్పటికన్నా కొంచెం కళ్ళు తెరవండి.
ప్రతిరోజు టీవీ స్టూడియోలో కూర్చొని నువ్వు అనుభవించే స్వేచ్ఛని నీకివ్వటం కోసం ప్రతిరోజు బోర్డర్లో ఎక్కడో ఒక చోట సైనికులో పౌరులో వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్నారు. వాళ్ళు నీ ఇంట్లో వాళ్ళు కాదు కాబట్టి టీవీ డిబేట్లో సన్నాయి నొక్కులు నొక్కుతున్నావా? మనం ఏం చేస్తున్నాం? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అక్కడి దాకా ఎందుకు, నిన్న ఇవాళ టీవీల నిండా విద్యా సంస్థల ర్యాంకుల అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్క కాలేజ్ వాడు రోజుకి 50-60 సార్లు ర్యాంకులు యాడ్ చేస్తున్నారు. కనీసం ఒక్కసారన్నా ఈ ఘటనలో చనిపోయిన వారికి, గాయపడిన వారికి కొంచెం సానుభూతి చూపించాలనిపించట్లేదు ఎవడికి? ఒక్క కాలేజ్ వాడికైనా అనిపించట్లేదా? మారాలి. ఎవడో కాదు, ముందు మనం మారాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశం పరుల పాలైంది విదేశీయుల పరాక్రమం వలన కాదు, ఇంటి దొంగల వలన. బయట నుండి వచ్చే కుక్క బిస్కెట్ గాళ్ళని కంట్రోల్ చేయాలంటే మొదట ఇక్కడ ఆశ్రయం ఇచ్చి మేపుతున్న పోరంబోకుల పని పట్టాలి. Let's do our duty. Jai Hind.